తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండవ తేదీన మన సంస్థ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా జనవరి రెండవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడును. ఈ వారోత్సవాలలో భాగంగా
ఈ నెల నాలుగవ తేదీన గురువారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు గూడూరులోని సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు కీర్తిశేషులు శ్రీ వాసిలి ఆదినారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ వాసిలి విజయ్ కుమార్ సహకారంతో మంచి రుచికరమైన భోజనాలు పంపిణీ చేయడం జరిగింది. సంస్థ కార్యవర్గ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, పురంధర్ రాజు, ప్రభాకర్ రెడ్డి, రిటైర్డ్ ఎస్ఐ వాషాపు రాము, పెంచలయ్య ప్రసాద్, నాగరాజు, కృష్ణారెడ్డి, సివిఎన్ సతీష్, కార్యనిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
ప్రగతి సేవా సంస్థ తరఫున నమస్కారాలు. మన గూడూరులో సేవే లక్ష్యం, సేవే పరమార్థం యొక్క మంచి ఉద్దేశంతో మా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు ఈ ప్రగతి సేవా సంస్థని నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభించి దిగ్విజయంగా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని వార్షికాలు జరుపుకుంటూ ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఈ శుభ సందర్భంలో రెండవ తేదీ నుంచి పన్నెండవ తేదీ దాకా విజయ వార్షికోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు సాయిరామ్ చారిటీస్ నందు ఇక్కడున్న వృద్ధులకి వారికి మంచి ఆహారాన్ని మా కుటుంబ సభ్యుడైనటువంటి వాసిలి విజయ్ కుమార్ గారు, పీపుల్ పక్ష వారపత్రిక అధినేత, ఆయన వాళ్ళ నాన్నగారు ఆదినారాయణ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు వాసిలి విజయ్ కుమార్ గారు పీపుల్ పక్షపత్రిక అధినేత అయినట్టు ఆయన ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి మంచి ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. వారికి ఆ కుటుంబ ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము. వాళ్ళ నాన్నగారి ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పి కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ప్రగతి సంస్థ ద్వారా వారోత్సవాల సందర్భంగా ఆదినారాయణ గారి జ్ఞాపకార్థం వారి వారి కుమారుడు విజయ్ కుమార్ గారు
పీపుల్.
వృద్ధాశ్రమంలో అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. కావున ఈ భోజనాలు అందరికి ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాం.
సేవా సంఘ సభ్యులందరికీ కూడా నా నమస్కారములు. అదేవిధంగా అందరికి కూడా నా నమస్కారములు. ఈ ప్రగతి సేవ సమితి స్థాపించి ఐదు సంవత్సరాలు అయింది, నాలుగు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. వృద్ధులకి దుప్పట్లు పంపిణీ అయితే, భోజనాల సదుపాయాలు అయితే, కూరగాయలు పంపిణీ అయితే, చాలా సహకారాలు ఎయిడ్స్ రోగులకు, ప- పలసైకిల్ పంపిణీ అనేక విధాలుగా మన చంద్రశేఖర్ గారి అధ్యక్షతన జరుగుతూ ఉంది. వృద్ధాశ్రమంలో ప్రతి నెల కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా ఇంకా కూడా బాగా జరగాలని కూడా మేము భావిస్తున్నాం. ఈ ఈరోజు అన్నదానము వాసలి సూర్యనారాయణ కుమారుడు వాసలి విజయ్ కుమార్ గారు, పీపుల్స్ పత్రిక సంపాదకుడు, ఆయన ఆయన ఎంతో ఘనంగా వృద్ధులకి భోజన సదుపాయం కల్పించారు.
వాసికి ఆదినారాయణ విజయ్ కుమార్.
ఇదే విధంగా అందరూ కూడా సహాయం చేయాలని ఉమ్, ప్రగతి సం ప్రగతి సేవా సంస్థ అభివృద్ధికి పాటుపడాలని కోరుతున్నాను.
కోరుకుంటున్నాను.